Hello friends, hi, welcome back to our channel mana inti muchatlu vlogs. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? అదేనండి వినాయక చవితి వ్లాగ్. వినాయక చవితి వ్లాగా? వినాయక చవితి ఎప్పుడైంది, నువ్వెప్పుడు పోస్ట్ చేస్తున్నావు అనుకుంటున్నారు కదా? అవునండి నిజమే, చాలా లేట్ అయిపోయింది. బట్ దానికి ఒక రీజన్ ఉంది, చెప్తాను. లాస్ట్ ఇయర్ వినాయక చవితి రోజే నా ఛానల్ స్టార్ట్ చేశాను. ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ అయిపోయిందనమాట మన ఛానల్ స్టార్ట్ చేసి. సో వినాయక చవితితో పాటు ఈరోజు మన ఛానల్ ఫస్ట్ యానివర్సరీ కూడా. సర్లే, ఇంకా మన ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? అలా అని మనం వదిలేయం కదా, మానిటైజేషన్ అయ్యే వరకు కష్టపడతాం. సర్లేండి, మా ఇంటి వినాయక చవితి పండుగ ఎలా చేసుకున్నామో చూసేద్దాం రండి. ఎందుకో వినాయక చవితి అంటే అన్ని ఫెస్టివల్స్లోకి చాలా స్పెషల్గా అనిపిస్తుందండి. మామూలుగా పండగ వస్తే ఎవరింట్లో వాళ్ళు పండగ చేసుకుంటూ ఉంటారు. కానీ వినాయక చవితికి మాత్రం మన స్ట్రీట్లో గణేష్ని పెడితే అక్కడికి వెళ్ళి అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము, ఇంట్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటాము. సో వినాయకుడిని తీసుకొచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నిమజ్జనం చేసే వరకు వినాయక చవితి సెలబ్రేషన్స్ జరుగుతూనే ఉంటాయి. అందుకే నాకు వినాయక చవితి అంటే చాలా ఇష్టం. ఈసారి ఫెస్టివల్స్ అన్నీ కొంచెం దగ్గర దగ్గరలోనే వచ్చేసాయి కదా. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి చాలా దగ్గరలో వచ్చేసాయి. సో ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి దసరా, దీవాళి, నాగుల చవితి అని ఇలా ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. మనకి పనులు కూడా అలా వస్తూనే ఉంటాయి. ఏమైనా పండగ రోజు హడావిడి లేకుండా జరుపుకోవాలి అంటే ముందు రోజు చాలా కష్టపడాల్సిందే. చాలా వరకు పండగ ప్రిపరేషన్స్ అన్నీ కూడా ముందు రోజే ఉంటాయి. పండగ రోజు దేవుడికి పెట్టుకోవడం, పూజ చేసుకోవడం, నైవేద్యాలు చేయడం మాత్రమే ఉంటుంది. మిగిలిందంతా కూడా ముందు రోజే ఉంటుంది. ప్రతి పండక్కి ఇల్లు క్లీన్ చేసుకోవడం, పూజ గది క్లీన్ చేసుకోవడం, గుమ్మానికి తోరణాలు, వాకిట్లో ముగ్గులు ఇవన్నీ కామనే. బట్ వినాయక చవితికి ఏదో ఒకటి స్పెషల్గా ఎక్స్ట్రా ఉంటుంది కదా, అదేంటో చెప్పేయండి. అదేనండి పాలవెల్లి డెకరేషన్. ఇంకా 108 రకాల పత్రులతో స్వామివారికి చేయాల్సిన పూజ. అలాగే అన్నిటికంటే మెయిన్ కావాల్సింది బొజ్జ గణపయ్య, ఆయన కూడా తయారు చేసుకోవాలి. ఇలా ఒకటా రెండా ఎన్ని పనులు. నేనైతే ఈ పాలవెల్లిని నాకు కావాల్సినట్లుగా తయారు చేయించుకున్నానండి. సో నాకు పైన కట్టుకోవడానికి వీలుగా ఉండదని చెప్పేసి సైడ్లో ఇలా స్టాండ్స్ లాగా తయారు చేయించుకున్నాను. అది కూడా చాలా ఎత్తులో తయారు చేయించుకున్నాను. మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. కొంచెం ఎత్తులో ఉండడం వల్ల బాగుంటుంది మనం డెకరేషన్ చేసుకున్నప్పుడు కూడా చూడడానికి. నాకైతే ఈ పాలవెల్లి డెకరేషన్ చేయడం చాలా ఇష్టం అండి, భలే ఉంటుంది కదా అసలు. ఈసారి బొజ్జగణపయ్యని నేనే తయారు చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం హెల్త్ బాగాలేదు, అందువల్ల తయారు చేయలేదు. సో వీడియో లేట్గా రావడానికి కూడా అదే రీజన్. ఇంట్లో అందరికీ హెల్త్ బాగాలేదు, నాకైతే వాయిస్ పూర్తిగా అప్సెట్ అయిపోయింది. సో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నా వాయిస్ రాలేదనమాట, అందుకే వీడియో చాలా లేట్ అయిపోయింది. వీడియోని చూస్తున్నంత ఈజీ అయితే కాదు కదా వీడియో రెడీ అవ్వడం. వీడియోని ఎడిట్ చేసుకోవాలి, వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అలాగే థంబ్నైల్స్ క్రియేట్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత వీడియో ఈ విధంగా మీ ముందుకు వచ్చేస్తుంది. కనీసం ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేసుకోవచ్చు కదా.
పాలవెల్లి డెకరేషన్ కంప్లీట్ చేసేసుకొని బొజ్జ గణపయ్యని తెచ్చుకుందామని చెప్పేసి బయటకు వెళ్ళాను అనమాట. సో బయటకు వెళ్తే రకరకాల బొజ్జ గణపయ్యలు, ఏ బొజ్జ గణపయ్యని సెలెక్ట్ చేసుకోవాలో అర్థమే కాలేదు. అసలు ఎంత క్యూట్గా ఉన్నారో. ఇన్ని విగ్రహాల్లో నాకు ఒక విగ్రహం అయితే చాలా కలగా అనిపించింది. మేబీ ఆ బొజ్జ గణపయ్య మా ఇంటికి రావాలనుకున్నాడేమో, అందుకే ఆ విగ్రహం నాకు బాగా నచ్చేసింది. వినాయకుడికి మనం చేసే నైవేద్యాలతో పాటు ఇంకా ఇలా మొక్కజొన్న పొత్తులు, చెరుకు, ఇంకా ఇవి సజ్జ కంకులండి. మేమైతే సజ్జ కంకులు అంటాము. మీ సైడ్ ఏమైనా డిఫరెంట్గా పిలుస్తారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవన్నీ కూడా తెచ్చి పెడతాం కదా. సో బొజ్జగనపై కోసం బయటకు వెళ్ళినప్పుడు పత్రి అవన్నీ కూడా తీసుకొచ్చానమాట. సో వాళ్ళైతే 108 రకాల పత్రులు ఉన్నాయని చెప్పారు. అవి ఎంతవరకు నిజం అనేది తెలీదు, కవర్లో కట్టించేశారు. నా చేతిలో ఉండే వాటిని నల్లేరు అనుకుంటారేమో. సో నేరేడాకు, జామాయిలాకు ఇవన్నీ కూడా పత్రి కిందే వస్తాయండి. దర్బలు, అలాగే ఈ కాయలు చూసారా, వీటిని దువ్వెనలాగా దువ్వుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు. సో ఇవన్నీ పత్రి అంటే వాటి పేర్లు ఎగ్జాక్ట్గా నాకు తెలియవు. ఇదైతే నాకు తెలుసండి, జిల్లేడు పూలు అంటారు. సో ఎప్పుడు చూస్తూనే ఉంటాను మా మమ్మీ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు. ఇదైతే అలోవెరానా ఏమంటారో దీన్ని నాకు తెలీదు ఎగ్జాక్ట్గా. సో ఇంకా దానిమ్మాకులు ఇవన్నీ కూడా పత్రేనండి. మనం తులసాకులతో కూడా పూజ చేస్తాము. ఎస్పెషల్లీ ఓన్లీ వినాయక చవితి రోజు మాత్రమే తులసాకులతో పూజ చేస్తాం స్వామివారికి. తులసి కూడా ఒక పత్రే అన్నమాట. మామిడాకులు, ఇంకా గరిక, గరిక ఇస్ చాలా ఇంపార్టెంట్. అసలే వినాయకుడికి గరికంటే చాలా ఇష్టం. ఇంకా వినాయక చవితి రోజు గరికతో మాల కట్టి గరికతో పూజ చేశామంటే మనం అనుకున్న కోరికలన్నీ ఫటాఫట్ ఇచ్చేస్తాడు వినాయకుడు. సో కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకునేసాను. ఇంకా కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది పాలవెల్లికి అనిపించింది. సో అందుకే ఇక్కడ మామిడాకులు పెట్టానన్నమాట. సో సీరియల్ లైటింగ్ ఉంటే నా దగ్గర అది కూడా యూజ్ చేశాను. మన దగ్గర ఐడియా ఉండాలి, మెయిన్ ఓపిక ఉండాలి, అంతే. ఇంకా పాలవెల్లి డెకరేషన్ మనకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. ముందు మాత్రం ఫ్లవర్స్ వేసాను, రిమైనింగ్ సైడ్స్ అంతా కూడా మామిడాకులతో కట్టేశాను అనమాట తోరణంలాగా. సో ఎలా ఉంది పాలవెల్లి డెకరేషన్ చెప్పండి. మీరు ఇప్పటిదాకా చూసింది ముందు రోజు ప్రిపరేషన్సే. ఇప్పుడే మనం అసలు సిసలైన వినాయక చవితి పండుగలోకి ఎంటర్ అయిపోయాం. ఈ తోరణాలు ఇవన్నీ నైటే కట్టేద్దాము, అలాగే ముగ్గు కూడా వేసేద్దాం అనుకున్నాను కానీ బట్ క్లైమేట్ అందుకు సహకరించలేదనమాట. ఆకాశం వర్షించడానికి రెడీగా ఉన్నాను అన్నట్లు చెప్తా ఉండేసరికి ఎందుకులే అనవసరంగా అని వేయలేదు. బట్ వేయకపోవడమే మంచిదైందండి. నిజంగా ఫుల్గా వర్షం పడింది. వేసుంటే నా కష్టమంతా కూడా వర్షంలో పోసిన పన్నీర్ అయిపోయిండేది, ఇంకేం చేసుండలేం. ఎర్లీ మార్నింగ్ లేస్తే నిజంగా ఆ వైబే వేరబ్బా. అసలు పక్షులు కిలకిలా అంటుంటే ఏదో ఒక మ్యూజిక్ విన్నట్టే అనిపించింది. అన్నట్టు అడగడమే మర్చిపోయాను, ఇంతకీ నా ముగ్గు ఎలా ఉంది? ఏదో అలా ట్రై చేశాను సింపుల్గా, పొద్దు పొద్దునే టైం సరిపోక. మీరైతే నా ముగ్గుకి అవుట్ ఆఫ్ 10 ఎన్ని మార్క్స్ ఇస్తారో కామెంట్స్లో చెప్పేయండి. ఈ రోజైతే బొజ్జగణపైకి ఇష్టమైన కుడుములు చేసి పెట్టాలి, లేకపోతే మనం ఎన్ని వెరైటీస్ చేసి పెట్టినా ఆయన మూతి ముడుచుకొనే కూర్చో ఉంటారు. మా ఇంట్లో అయితే ఏదో తిన్నామంటే తిన్నామా అన్నట్లే తింటారు కానీ ఎక్కువ ఇష్టంగా తినరనమాట కుడుములు. అందుకే కొద్దిగా చేసుకుంటున్నాను.
ఎక్కువ క్వాంటిటీలో చేసే పని అయితే బయట పిండి తెప్పించుకోవచ్చు, మనం కొంచెమే కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ కుడుములైతే మా అమ్మమ్మ గైడెన్స్లోనే చేస్తున్నాను. నేనైతే కుడుములు చేయడంలో ఎక్స్పర్ట్ అయితే కాదు. కుడుముల కోసం చేసుకున్న ఈ పిండిని కొంచెం అలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటాయంట. ఒక పక్క ఈ పిండిని ఫ్రై చేస్తూనే ఇంకొక పక్క పాయసం చేసేస్తూ ఉన్నాను. ఏమైనా నేను చాలా గ్రేట్ అబ్బా, చూసారా మల్టీ టాస్కింగ్ ఎలా చేసేస్తున్నానో. చాలే అమ్మా, నీ డప్పు నువ్వే కొట్టుకోవాలి అంటారా? సరే అయితే ఆపేస్తాను. పక్కనే కూర్చొని మా అమ్మమ్మ ట్యూషన్ చెప్పినట్టు చెప్తా అంటే ఏం చేయాలని చెప్పేసి అలాగే చేస్తూ ఉన్నాను అనమాట. కుడుములు ఫైనల్గా ఎలా వస్తాయో చూడాలి. నాకైతే కొంచెం డౌట్ కొడతానే ఉంది. కుడుములు చేసేటప్పుడు ఈ పిండి కలుపుకోవడంలోనే కిటికంతా ఉందంట. చాలా జాగ్రత్తగా పిండి కలుపుకుంటే కుడుములు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయట. చాలా కొద్దిగా వాటర్ చల్లుకొని గట్టిగా పిండి కలుపుకోవాలండి. బెల్లం వేస్తాం కదా, అది కరిగిపోయిందంటే మళ్ళీ పిండి జారుగా అయిపోద్దంట. అందుకనేసి పిండి కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగానే కలుపుకోవాలంట. నా కుడుములు రెడీ అయిపోయాయి. సో అన్నీ రెడీ చేసేసుకున్నాను. ప్రసాదాలు అవన్నీ కూడా చేసేసిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేస్తామనగా ముందు బొజ్జగణపై వేసుకున్న పేపర్ అయితే తీసేసానండి. ఎలా ఉన్నారు బొజ్జగణపై చూడండి, ఎంత కలగా ఉన్నారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. సో నేను నైట్ తీసుకొచ్చుకున్న పత్రితో పాటు ఇంట్లో కూడా ఇంకొంచెం పత్రి ఉంటే తీసుకుంటున్నాను అనమాట. సో తులసాకులు ఇవన్నీ కూడా కోసుకుంటున్నాను. సో చెప్పాను కదా, తులసాకులతో మనం ఓన్లీ వినాయక చవితి రోజు మాత్రమే వినాయకుడికి పూజ చేస్తాము. బొజ్జగణపైకి మనం రకరకాల పూలతో పూజ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మనకి అందుబాటులో ఉండే రకరకాల పత్రులతో, జిల్లేడు పూలతో పూజ చేసినా కూడా స్వామివారు మనల్ని మంచిగా అనుగ్రహిస్తారు. ఆఖరికి ఒక గడ్డి పోచ గరికతో పూజ చేసినా కూడా స్వామివారికి ఎంతో ఆనందం కలుగుతుంది. దీన్ని బట్టే అర్థమవుతుంది కదా, దేవుడు ఎప్పుడూ కూడా మనలో ఉండే భక్తిని మాత్రమే చూస్తాడు, ఆడంబరాలని కాదనేసి. ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా మన సంతోషం కోసం మనం చేసుకుంటామంతే. ఇంకా నేను చేసిన నైవేద్యాలన్నీ కూడా ఇలా ఒక పెద్ద అరిటాకులో పెట్టేస్తున్నాను అనమాట. నేనైతే గుగ్గుళ్ళు, గారెలు, పులిహోర, పాయసం, కుడుములు ఇవి చేశానండి స్వామివారికి నైవేద్యంగా. అలాగే అన్నం, సాంబార్, పప్పు, నెయ్యి వేసి స్వామివారికి చక్కగా భోజనం పెడతామన్నమాట. ఈ నైవేద్యాలన్నిటితో పాటు కొన్ని స్వీట్స్ కూడా తెప్పించానమాట. సో అవన్నీ కూడా పెట్టేశాను. అన్నీ అనుకున్నట్టే పర్ఫెక్ట్గా చేశాను, కానీ ఒక్క బొజ్జ గణపయ్యని మాత్రం తయారు చేయలేకపోయానండి. సో నెక్స్ట్ ఇయర్ మాత్రం తప్పకుండా చేస్తాను. ఎంతైనా మన చేతులతో తయారు చేసుకున్న స్వామివారిని మనం పూజిస్తే ఆ హ్యాపీనెస్సే వేరేగా ఉంటుంది కదా. బట్ ఈసారికి అది మిస్ అయిపోయానని చెప్పేసి చిన్న గణపయ్యని పసుపుతో చేసి పెట్టాను. ఒక్కసారిగా బొట్టు పెట్టగానే విగ్రహంలో ఎక్కడ లేని కళ వచ్చేసిందండి. ఆల్రెడీ కలగానే ఉన్నారు, బొట్టు పెట్టిన తర్వాత ఇంకా అసలు ఎంత బాగున్నారంటే నిజంగా బొజ్జ గణపయ్యే వచ్చి మండపంలో కూర్చున్నట్లుగా అనిపిస్తుంది కదా. రావుకాలం స్టార్ట్ అయ్యేలోపు దీపారాధన చేసేసి నైవేద్యాలు అవన్నీ పెట్టేసి స్వామివారి దగ్గర ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తే మనం పూజ అనేది రావుకాలంలో కంటిన్యూ చేసిన హారతులు ఇవన్నీ ఇచ్చుకున్నా ఏం ప్రాబ్లం లేదు కాబట్టి సో ఫస్ట్ అయితే దీపారాధన చేసేసానమాట.
అసలైతే వినాయక చవితి రోజు మనం ఏ పని చేసినా చేయకపోయినా వినాయకుని వ్రత కథ మాత్రం ఖచ్చితంగా చదువుకోవాలండి. ఒకవేళ మనకి చదవడం రాకపోయినా ఎవరైనా చదువుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చొని ఖచ్చితంగా కథ అయితే వినాలి. ఎందుకనేది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఈ రోజు పొరపాటును కూడా మనం చంద్రుడిని చూడకూడదు. ఒకవేళ పొరపాటుని చూసేసామనుకోండి, ఇంకా జీవితం అంతా నీలాప నిందలు భరిస్తూనే ఉండాలి. ఆ కృష్ణుడంతటి గొప్పవాడికే తప్పలేదు, ఇంకా మనలాంటి వాళ్ళకి తప్పుతుందా? కృష్ణుడైతే భగవంతుడు కాబట్టి ఆయన పైన పడిన నిందని పోగొట్టుకోగలిగాడు. మనలాంటి వాళ్ళకైతే సాధ్యమవుతుందా చెప్పండి? అసలే తిమ్మిని బమ్మిని చేసే రోజులు, మనం అబద్ధం చెప్పకపోయినా అబద్ధం చెప్పామని మన పైన నిందలేసేస్తారు. అలాంటప్పుడు మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఏముందిలే అవన్నీ నిజమా ఏంటి, అవేదో పుస్తకాల్లో రాశారు మనం చదువుకుంటున్నాం అంతే కదా అనుకుంటారేమో. కాదండి బాబు, నేను కూడా ఒకప్పుడు అలాగే అనుకునేదాన్ని. కానీ 2 years back Vinayaka Chavithi రోజు నేను చంద్రుడిని చూశాను పొరపాటుగా. ఆ ఇయర్ నేను నిజంగా చాలా సఫర్ అయ్యానండి. నేను చేయని వాటికి కూడా నా మీద చాలానే నిందలు పడ్డాయి. అవన్నీ నిజం కాదని తర్వాత తెలిసినా ముందైతే నిందలు అనుభవించాల్సి వచ్చింది. అందుకే ఈరోజు కథని చదువుకొని అక్షంతలు తీసుకొని మన తలపైన చల్లుకున్నామంటే ఈరోజు పొరపాటున చంద్రుడిని చూసినా కూడా ఎటువంటి నీలాప నిందలు మనకి రావన్నమాట. నేను తీసుకొచ్చిన పత్రినంతా వేసి స్వామివారికి పూజ చేసుకొని కథ చదువుకొని నా పూజ అయితే ముగించుకున్నాను. ఎప్పుడైనా సరే పూజ చేసిన తర్వాత దేవుడి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ గమనించారా? చాలా కలగా అనిపిస్తుంది. ముందున్న దానికంటే కూడా చాలా డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. నైవేద్యం పెడతాం కదండి స్వామికి, సో దాన్నే అందరం ప్రసాదంగా తీసుకుంటామన్నమాట. సో ఇలా కలిపి అందరికీ ముద్దలుగా పెట్టాను. సో వినాయక చవితికనే కాదండి, పెద్ద పండగ సంక్రాంతి అప్పుడు కూడా ఇలాగే మేము అన్నీ ఒక ప్లేట్లో పెడతాము. సో దాన్నే ఇలా ప్రసాదంగా తీసుకుంటాము.
భలే ఉంది, తిను.
బాగుందా?
తిను.
నిమజ్జనం చేయాలంటే అస్సలు మనసు రావట్లేదండి. సో ఎవ్రీ ఇయర్ కూడా 3 డేస్ పెట్టుకునేదాన్ని. బట్ ఈసారి కొన్ని ప్రాబ్లమ్స్ వలన ఈరోజు ఈవినింగే నిమజ్జనం చేయాల్సి వస్తుంది. సో ఎంత క్యూట్గా ఉంది కదా పాల్వెల్లి కానీ డెకరేషన్ కానీ చాలా బాగుంది కదా.
సాయంత్రం మళ్ళీ కొత్తగా నైవేద్యం చేసి పెట్టి పూజ అది చేసుకున్న తర్వాత దీపాలన్నీ కొండెక్కుతాయి కదా, ఆ తర్వాత నిమజ్జనం చేయాలండి. అది కూడా 6 లోపే నిమజ్జనం చేసేయాలన్నమాట. ఈసారి వినాయక చవితికి మూడో రోజు శుక్రవారం వస్తుందండి. మనం 3 రోజులు స్వామివారిని పెట్టుకుంటే శుక్రవారం నిమజ్జనం చేయము, అలాగే మంగళవారం కూడా నిమజ్జనం చేయం కదా. సో ఇంకా పెట్టుకుంటే 5 డేస్ పెట్టుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ రోజు కొత్తగా నైవేద్యాలు చేయాలి, స్వామివారికి పూజ చేయాలి, ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు కాబట్టి. సో ఒక్క రోజులోనే ఈసారి నిమజ్జనం అయితే చేయాల్సి వచ్చిందనమాట. పదండి స్వామివారిని నిమజ్జనం చేసేసొద్దాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
ఇక్కడ మా రిషితమ్మ నా తలపైన పెట్టు మమ్మీ, నా తలపైన పెట్టు మమ్మీ అని ఒకటే గొడవ అనమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా తనే తీసుకెళ్తుంది స్వామివారిని నిమజ్జనానికి ఇలా తల మీద పెట్టుకొని. పాపం ఈసారి ఒక్క రోజులోనే నిమజ్జనం చేసేస్తూ ఉంటే చాలా బాధపడిపోయిందనమాట తీసుకెళ్ళడానికి బొజ్జగణపయ్యని. మా ఇంటి దగ్గర కోతులు చాలా ఎక్కువ అండి. సో ఈ ప్లేట్ చూడగానే తినడానికి ఏదో తీసుకొస్తున్నానని పరిగెట్టుకుంటూ వచ్చాయి పాపం.
సో నిమజ్జనం చేయడానికి వెళ్తున్నాము. ప్రతి సంవత్సరం 3 డేస్ పెట్టుకొని నిమజ్జనం చేసేదానండి. ఈసారి కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందువల్ల 3 డేస్ పెట్టుకోలేక ఈ రోజు నిమజ్జనం చేస్తున్నాను. 3 డేస్ పెట్టుకున్నప్పుడు నిమజ్జనకి వెళ్తేనే చాలా బాధగా ఉండేది. సో ఈరోజు అప్పుడే నిమజ్జనం చేయాలంటే మా బుజ్జి గణపయ్యని అస్సలు మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. మరి ఇష్టం ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి ఆల్రెడీ. బొజ్జ గణపయ్య, బుజ్జి గణపయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. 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 Wow, super duper climate. ఈరోజు చాలా గ్లూమీగా ఉంది అసలు. ఎంత బాగున్నాయి కదా కొండలు, చల్లగా వస్తుంది గాలి. వావ్. ఏ ఊటీనో కొడైకెనాల్ లాగా ఉంది కదా. No, it's not Ooty, Kodaikanal. ఇది మా ఊటీ. గట్టి పట్టుకో స్వామిని. బొజ్జ గణపయ్య వచ్చే ఇయర్ 3 డేస్ పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటాను. ఈ ఇయర్ 1 డేకే పంపించేస్తున్నా. I'm sorry. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. బాయ్ బాయ్ బొజ్జ గణపయ్య, క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా రా తండ్రి.
కావాలి.
బొజ్జ గణపయ్య వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళారు. బాయ్ బాయ్ గణపయ్య వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాడు. సో ఈ ఇయర్కి టాటా బాయ్ బాయ్ చెప్పేసి హెవీ హార్ట్తో బొజ్జ గణపయ్యని నిమజ్జనం చేసేసాం.
అయిపోయింది, నిమజ్జనం అయిపోయింది. కనిపిస్తున్నారు కదా, అదో అక్కడ మామిడ కింద ఉన్నారు బుజ్జి గణపయ్య. ఇష్టమ్మా అలా ఉన్నావు?
బుజ్జి గణపయ్య.
బుజ్జి గణపయ్య వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళాలి కదా.
వాళ్ళ మమ్మీ ఎక్కడికి పోయిల్లు?
వాళ్ళ మమ్మీ అక్కడ శివుడి దగ్గర ఉంటుంది, ఆయన పంపించడు. ఈరోజు వినాయకుడిని పంపిస్తారు. మనం పెట్టేదన్నీ తినేసి మనల్ని ఆశీర్వదించేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడు. బుజ్జి మేకాస్.
అమ్మా.
మొహం అటు పెట్టుకో. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయక స్వామిని తెచ్చుకుందాం.
చెప్పు సుబ్బు.
ఎవ్రీ ఇయర్ మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాం కదా, ఎప్పుడు మన దగ్గరే ఉన్నాడు, మళ్ళీ చేస్తా అంటారు.
వేస్తా.
అమ్మా, మట్టిలో ఒక చూపిస్తా.
ఊరికే చేసుకోకూడదు, వినాయక చవితి వచ్చినప్పుడు చేసుకోవాలి.
ఈసారి నిజంగా మా రిషితమ్మ అయితే చాలా ఫీల్ అయిపోయిందండి. మూతి ముడుచుకునేసింది అసలు నిమజ్జనం చేసేటప్పుడైతే. నిమజ్జనం చేసిన తర్వాత కూడా బొజ్జగణపయ్య కావాలి కావాలని ఒకటే గొడవ అనమాట. సో తన మూడ్ చేంజ్ చేద్దామని అలా బయటకు తీసుకెళ్ళి పెద్ద పెద్ద విగ్రహాలన్నింటినీ చూపించాము. సో అవన్నీ చూసిన తర్వాత కొంచెం మూడ్ సెట్ చేసుకునింది.
ఏం మచ్చా?
ఇవన్నీ కూడా పాలవెల్లికి డెకరేషన్ చేసిన ఫ్రూట్స్ అన్నమాట. సో ఇవన్నీ మనం అందరికీ పంచొచ్చు, మనం కూడా ప్రసాదంగా తినొచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత పూజ గదిలో ఖాళీగా ఉండే పాలవెల్లిని చూస్తే నాకు కూడా చాలా బాధగా అనిపించింది. బట్ ఏమనుకున్నా సరే బొజ్జగణపైన వాళ్ళ ఇంటికి పంపించాల్సిందే కదా. మా వినాయక చవితి పండగ అయితే సింపుల్గా హంగులు ఆర్భటాలు లేకుండా ఇలా జరిగింది. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బాయ్.